హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో హెల్తీగా నేను బీరకాయతోటి గారెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లో మినపప్పు లేకపోయినా అప్పటికప్పుడు గారెలు తినాలి అనిపించినా ఈ విధంగా ఇన్స్టెంట్గా బీరకాయతోటి గారెల్ని ప్రిపేర్ చేసుకొని చూడండి ఒకసారి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం బీరకాయతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి వెజిటేబుల్స్తో చేసినవి ఏవైనా కూడా చాలా హెల్తీ అన్నమాట. మరి బీరకాయ గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి రెండు కప్పుల వరకు సన్నగా తరిగినటువంటి బీరకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక కప్పు ఆనియన్ ముక్కలని, రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకుని, అలాగే కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకొని మీ కారాన్ని తగినట్లుగా ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. అలాగే ఇందులోనే పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఇది కూడా రుచికి తగినంత వేసుకోండి. అలాగే ఇందులోనే పావు స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. అప్పుడే దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ఇలా గట్టిగా పిసుకుతూ కలిపి తీసుకోండి. ఇలా కలిపి తీసుకోవటం వల్ల బీరకాయలోంచి మనకి వాటర్ అనేది వస్తుందండి. అలాగే ఇవన్నీ కూడా బాగా కలిసిపోయి మనకి గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా కలిపి తీసుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు బియ్యపిండిని కూడా వేసుకోండి. ఇలా బియ్యపిండిని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఇవన్నీ కలిసే విధంగా ఇలా స్క్వీజ్ చేస్తూ కలిపి తీసుకోండి. ఇప్పుడు ఇలా కలిపి తీసుకున్న తర్వాత చూడండి, ముందే వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు. బియ్యపిండిని ఇలా కలిపిన తర్వాత అవసరాన్ని బట్టి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బ్యాటర్ని కలిపి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పిండి బ్యాటర్ తోటి గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం చిన్న బాల్ సైజ్ అంత పిండి ముద్దను తీసుకుని రెండు చేతి మధ్యలో నొక్కి మధ్యలో ఇలా వేలుతోటి హోల్ చేసామంటే ఈజీగా గారె షేప్ అనేది వస్తుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి గారెల్ని స్టవ్ పై బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా గారెల్ని చేసుకుంటూ ఆయిల్లోనికి వేసుకోవాలి. ఇలా గారెలన్నింటినీ వేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకొని రెండు వైపులా గారెలు మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెలు క్రిస్పీగా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇలా వేగినటువంటి గారెల్ని ఆయిల్లోంచి తీసి ఒక ప్లేట్లోనికి వేసుకోవాలి. అంతేనండి, ఇదే విధంగా మిగతా పిండి బ్యాటర్తో కూడా గారెల్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హెల్తీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బీరకాయతోటి మనం గారెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో ఈ గారెలు అయితే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీటిని టమాటో కెచప్ తోటి అలాగే పుట్నాలు పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బీరకాయ గారెల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.